లైఫ్ సేవింగ్ స్కిల్ కూడా మనకి స్విమ్మింగ్ వల్ల వస్తుందండి. ఏ గేమ్ నేర్చుకున్నా సరే మన నీళ్ళ నుంచి బయటపడే అవకాశం ఉంది. ఒక స్విమ్మింగ్ నేర్చుకుంటేనే మనకి లైఫ్ నుంచి థ్రెట్ని మనం తప్పించుకునే అవకాశం.
ఎవరు ఏమైపోతే మనకేంటి, మనం బాగుంటే చాలు అని స్వార్థంగా ఆలోచించే ఈ రోజుల్లో స్విమ్మింగ్ అనే ఈ క్రీడ ద్వారా చాలా లబ్ధి పొందాము. మాలాగే అందరూ కూడా లబ్ధి పొందాలనే ఒకే ఒక్క ఆలోచనతోని నాటిన ఒక విత్తనం మొలకెత్తి అది మహావృక్షం అయితే ఎన్నో వడగాల్పులు, వరద బీభత్సాలు తట్టుకొని ఆ మహావృక్షం తన కొమ్మలతో ఎంతో మందికి నీడనిచ్చినట్టుగా ఈ మహావృక్షం తన చేతులతో ఎంతో మందికి స్విమ్మింగ్ అనే క్రీడను నేర్పిస్తూ పుర ప్రముఖులతో మన కోచ్లు చేస్తున్న మహాయజ్ఞమే ఇది. మరి ఆ యజ్ఞానికి గాను అందరూ తలా కొంచెం చమురు వేసినట్టుగా ఎవరెవరు ఏమేం చేశారో, ఎలా హెల్ప్ చేశారో అన్ని తెలుసుకోవాలంటే ఈ వీడియోలకి రావాల్సిందేనండి. మరి అంతటి మహాయజ్ఞాన్ని ప్రారంభించడానికి వచ్చిన ముఖ్య అతిథులంతా కూడా ఈరోజు జ్యోతిని వెలిగించి ఈ కార్యక్రమాన్ని అయితే స్టార్ట్ చేస్తున్నారు. మాకు అలుపే లేదు, ఎప్పుడు గెలిపే అంటూ నిరంతరాయంగా జరుగుతున్న ఈ మహాయజ్ఞానికి ఎటువంటి ఆటంకం లేకుండా నిరంతరాయంగా సాగిపోవాలంటూ మనస్ఫూర్తిగా మొక్కుకుంటూ మా అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు మందడి శ్రీనివాసరావు గారు కూడా కొబ్బరికాయ కొట్టడం అయితే జరిగిందండి. ఇంకా ఇక్కడికి వచ్చిన ప్రముఖులంతా జగ్గయ్యపేటలో ఇలా జరుగుతుందా, ఇన్ని సంవత్సరాల నుంచి జరుగుతుందా అన్నట్టుగా ఆశ్చర్య ఆనంద చకితులవుతున్నారు. కార్యక్రమానికి వచ్చేసిన కృష్ణారావు గారు, డి ఇంకా స్టాలిన్ గారు, శ్రీనివాసరావు గారు, పీనెల్లి పాండురంగారావు గారు, ఇంకా మా అసోసియేషన్ మేనేజర్ గారు కళ్యాణ్ గారు, వీరు కూడా ప్రారంభించారు. వినాయకుడు పూజ అయిన అనంతరం జూనియర్ స్విమ్మింగ్ కి రెడీ అవుతున్నారు. ఇక్కడ వార్డు ప్రథమ పౌరుడైన కౌన్సిలర్ గారికి సన్మానం చేయడం జరిగింది. కాదండి, కోటేశ్వరరావు గారు, డిఈ గారు, వారిని కూడా ఎంతో ఘనంగా సన్మానించడం జరిగింది. వారి తరపున ఢిల్లీ నేషనల్ కి సెలెక్ట్ అయిన శారదా మేడం గారిని ఇంకా వెంకటరమణ టీచర్ గారిని ఎంతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా కృష్ణా స్విమ్మర్స్ రమేష్ గారు ఇంకా అందరూ కూడా ఉన్నారని చూడండి. అందరినీ ఒకసారి చూపిస్తున్నాను నేను. పీనెల్లి పాండురంగారావు గారు ఇంకా చాలా మంది ఉన్నారండి. మన జగ్గయ్యపేటలో 10 సంవత్సరాల నుంచి జరిపిస్తున్న ఒక మహాయజ్ఞానికి కారకులైన మన కోచ్లు పాండురంగారావు గారు, లక్ష్మి గారిని ఎంతో ఘనంగా సన్మానించి ఈ స్విమ్మింగ్ ని స్టార్ట్ చేస్తున్నారు, స్విమ్మింగ్ పూల్ ని.
కోచ్లు.
మన రమేష్ బాబు ఇంకా తిరుపతిరావు అంటే చిన్న ఇద్దరిని కూడా రెడీగా ఉండమని అయితే చెప్తున్నారు మన కోచ్ సందీప్ గారు.
ఇప్పుడు డైవ్ చేసిన వారిలో రమేష్ బాబు, చిన్న, గోపి ముగ్గురు ఉన్నారండి.
స్విమ్మింగ్ పూల్ ఓపెనింగ్ అయింది. ఇప్పుడు ఆత్మారాముడు పరిగెడుతున్నాడండి. ఇప్పుడు టిఫిన్ సెక్షన్ అన్నమాట. మున్సిపల్ చైర్మన్ శ్రీ రంగాపురం రాఘవేంద్ర గారు వారు ఏర్పాటు చేసిన టిఫిన్ సెక్షన్ అండి. అందరూ కూడా టిఫిన్స్ అయితే చేస్తున్నారు.
ఆనందంగా ఉంది.
ఇంకా
కాంపిటీషన్కి, నిజమైనటువంటి కాంపిటీషన్కి వెళ్ళే అవకాశం కాంపిటేటర్స్కి జగ్గయ్యపేటలో రావడం అనేది ఎంతో ఆనందంగా ఉంది. దట్టు ఈ టీంకి నిజానికి సందీప్ కోచ్ అవ్వడం, యంగ్స్టర్ కాబట్టి కొంచెం ఇంకా ఎనర్జెటిక్గా నేర్పించే అవకాశం. గురువు గారు పెద్దవాళ్ళని చూసుకుంటారు, అలాగే లక్ష్మీ మేడం గారేమో లేడీస్ అందరినీ హ్యాండిల్ చేయడం, ఇది జగ్గయ్యపేటకి దొరికినటువంటి అదృష్టంగా నేను భావిస్తున్నాను. చిన్నపిల్లలతో కానీ అందరూ అన్ని ఏజ్ గ్రూపుల వాళ్ళందరూ కూడా వచ్చి నేర్చుకోవడానికి మంచి అవకాశం కాబట్టి అందరూ సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
ఓకే.
Thank you.
ఎలా ఫీల్ అవుతున్నారు స్విమ్మింగ్ పూల్ వచ్చేసరికి?
మాకు చాలా బాగుందండి స్విమ్మింగ్ పూల్ వచ్చేసరికి. ఒకప్పుడు మేము కాంపిటీషన్స్కి వెళ్ళాలంటే కోదాడ పోయేవాళ్ళం స్విమ్మింగ్ పూల్కి. ఇప్పుడు మాకు మా ఊర్లోనే రావడం వల్ల మాకు చాలా ఆనందంగా ఉంది. ఒకప్పుడు ఏ వర్షం పడ్డా ఏదైనా సరే మేము ఎక్కడికో వర్షం పడ్డప్పుడు మేము ఎటు పోవద్దు కాదు, ఇంట్లోనే ఉండేవాళ్ళం.
ప్రాక్టీస్ చేయదు కాదు.
ప్రాక్టీస్ చేయదు కాదు. ఒక 25 కిలోమీటర్స్ దాకా ఉంటుంది కోదాడ వెళ్ళడానికి.
ఓకే.
ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు చాలా దగ్గర అయిపోయింది, చాలా బాగుంది. Thank you అందరికీ.
రామ్మా, ఇట్లా నీకు చాలా బాగుంటుందని చెప్పాక స్విమ్మింగ్ నేర్చుకున్నాను. నాకు చాలా హ్యాపీగా ఉంది, చాలా ఆరోగ్యంగా ఉంది.
స్విమ్మింగ్ పూల్ రావడం చాలా అదృష్టం.
ఇప్పుడు మనం ఢిల్లీ నేషనల్ కి సెలెక్ట్ అయిన శారదా మేడం గారిని అడిగి తెలుసుకుందామండి వారి మాటల్లో.
స్విమ్మింగ్ పూల్ డిఎస్ఏ వాళ్ళకి అప్పగించడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మేము స్విమ్మింగ్ నేర్చుకోవటం కోసం చాలా ఇబ్బందులు పడ్డాం. పాలేరులో, కృష్ణానదిలో చాలా ఇబ్బందులు పడుతూ నేర్చుకున్నాం. ఇప్పుడు ఆ ఇబ్బందులు ఏమీ లేకుండా జగ్గయ్యపేటలో స్విమ్మింగ్ పూల్ రావటం చాలా అందరికీ కూడా కలిసి వచ్చినటువంటి అదృష్టం అన్నమాట. ఈ పూల్ రావటం వల్ల ఇక్కడే మనం నేర్చుకునే అవకాశం వచ్చింది. అలాగే ఇక్కడ మాకు పాలేరులో కానివ్వండి, కృష్ణానదిలో కానివ్వండి, నేను 4 రకాల స్టైల్స్ స్విమ్మింగ్లో నేర్చుకున్నాను. అలాగే మాకు ప్రభుత్వ ఉద్యోగులకు శాప్ నిర్వహించేటువంటి పోటీలు ఉంటాయని సార్ మమ్మల్ని ఎంకరేజ్ చేసి ఈ స్విమ్మింగ్ పూల్లో మాకు ప్రాక్టీస్ చేయించి మమ్మల్ని ఆ పోటీలకు 2 సార్లు తీసుకువెళ్ళారు. దాని ఫలితంగా మేము రాష్ట్ర స్థాయిలో ఎంపికయ్యి నేషనల్స్కి సెలెక్ట్ అవ్వటం జరిగింది. సార్కి మేడంకి మా ఇద్దరి తరపున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
నేషనల్ ఎక్కడ మేడం?
నేషనల్ ఢిల్లీలో అండి, ఫిబ్రవరి నెలలో ఉంటాయి.
ఓకే.
కోసం మమ్మల్ని వెనక ఉండి ఎంకరేజ్ చేసి మాకు ట్రైనింగ్ ఇచ్చి చాలా ప్రోత్సహించారు లక్ష్మీ మేడం అండ్ పాండురంగారావు గారు. వాళ్ళిద్దరికీ కూడా మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ జగ్గయ్యపేటలో ఈ స్విమ్మింగ్ పూల్ రావటం 7 ఇయర్స్ బ్యాకే వచ్చింది, కానీ మూతపడిపోయింది. దాన్ని బాగు చేయించి ఓపెన్ చేయించడం కోసం పాండురంగారావు గారు, లక్ష్మీ మేడం దంపతులు చాలా కష్టపడ్డారు. అది ఓపెన్ చేయించాక వాళ్ళకి మెయింటెనెన్స్ కోసం వాళ్ళకి మొన్ననే పత్రాలు అందజేయడం జరిగింది. పూల్ తిరిగి ఓపెన్ అవటానికి కారకులైనటువంటి వారు మన ఎమ్మెల్యే గారైనటువంటి శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య గారు, మరియు మన మున్సిపల్ చైర్మన్ శ్రీ రంగాపురం రాఘవేంద్రరావు గారు, మరియు మున్సిపల్ కమిషనర్ అయినటువంటి కృష్ణారావు గారు, మరియు డిఎస్ఏ కమిటీ సభ్యులైనటువంటి పాండురంగారావు గారు, లక్ష్మీ మేడం మరియు కమిటీ సభ్యులు అందరూ కూడా కారకులండి.
సందీప్
వారందరి సహకారం వల్లనే తిరిగి పునఃప్రారంభమైంది. దీన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి.
కౌన్సిలర్ గారు మన శారదా మేడం గారి శిష్యులట. మేడం గారిని మాట్లాడి వారి వద్ద ఇలా ఆశీర్వాదం తీసుకుంటున్నారు. స్విమ్మింగ్ పూల్ మొదటి సభ్యత్వాన్ని శ్రీ రంగాపురం రాఘవేంద్ర గారు తీసుకున్నారండి.
10 స్లిప్పులు కట్ అవ్వాలి.
రోజుకు 10 స్లిప్పులు కట్ అవ్వాలి మేడం.
ఇది నడవాలంటే 70 స్లిప్లు, 70 మందిని రోజు రావాలి స్విమ్మింగ్కి.
రోజు రావాలి.
70 మంది రోజు వస్తేనే స్విమ్మింగ్ పూల్ నడుస్తుంది.
ఈరోజు జగ్గయ్యపేట మున్సిపాలిటీలో పరిధిలో ఉన్న స్విమ్మింగ్ పూల్ ఏదైతే ఉందో ఇవాళ కోచింగ్ స్టార్ట్ చేయడం జరిగింది. ఈ స్విమ్మింగ్ పూల్కి ఒక పెద్ద చరిత్రే ఉంది. దాదాపు 10 ఇయర్స్ నుంచి స్విమ్మింగ్ పూల్ మూతపడిపోయి ఉంది. దీన్ని ఎవరు పట్టించుకోని సందర్భంలో మరి డ్రీమర్స్ స్విమ్మింగ్ అసోసియేషన్ తరపున మన పాండురంగారావు గారు కానీ ఆ కమిటీ సభ్యులు మొత్తం కూడా వచ్చి, సార్ మనకి జగ్గయ్యపేటలో ఒక అద్భుతమైన స్విమ్మింగ్ పూల్ ఉంది, దీన్ని మనం ఎట్లయినా సరే ఉపయోగంలో తీసుకురావాలి, స్విమ్మింగ్ వల్ల ఉన్న ఎన్ని లాభాలు ఉన్నాయని ఎక్స్ప్లెయిన్ చేసి తప్పకుండా స్విమ్మింగ్ మనకి ఇక్కడ జగ్గయ్యపేటలో కావాలని చెప్పి చెప్పడంతో మరి స్థానిక శాసనసభ్యులు శ్రీ శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య గారు, అలానే నేను, మరి కౌన్సిలర్స్, ఈ స్థానిక కౌన్సిలర్ మా మనోహర్ గారు, అట్లానే మా డిఈ గారు, ఏఈ గారు, కమిషనర్ గారు, మరి పాండురంగారావు గారితో కలిసి శాప్కి వెళ్ళటం, ఆ శాప్ దగ్గర నుంచి మళ్ళీ పర్మిషన్ తీసుకురావటం, మున్సిపాలిటీకి అందించాలని చెప్పి కోరటము, ఇవన్నీ కూడా చాలా చాలా రోజుల కృషితో ఇవాళ ఈ స్విమ్మింగ్ పూల్ ఈ రకంగా ఏర్పడింది. దానికి ఎంతో కృషి చేసిన ఫస్ట్ డ్రీమర్స్ స్విమ్మింగ్ అసోసియేషన్ వాళ్ళందరికీ కూడా ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున ధన్యవాదాలు. Thank you. ఈరోజు ఒక మంచి విషయం చెప్పాలంటే, ఈ అసోసియేషన్ ఏదైతే ఉందో స్విమ్మింగ్ పూల్ లేనప్పుడు కూడా కృష్ణానదుల్లో వీళ్ళందరూ కూడా స్విమ్మింగ్ నేర్పించేవాళ్ళు. మరి మా పాండురంగారావు గారు కానివ్వండి, లేకపోతే వాళ్ళ మిస్సెస్ గారు కానివ్వండి, లేడీస్కి సపరేట్గా కోచింగ్ ఇవ్వటం కానివ్వండి, అలానే మా పాండురంగారావు గారు అసలు స్విమ్మింగే రాని వాళ్ళకి, అంటే నీరంటే భయము అన్న వాళ్ళకు కూడా ఇవాళ నేషనల్ లెవెల్స్లో వాళ్ళు కప్పులు కొట్టే స్టేజ్కి తీసుకెళ్లారంటే దానికి ఎంతో కృషి చేస్తారు. దీంట్లో ముఖ్యంగా మనందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఒక్క రూపాయి కూడా ఆశించకుండా అందరికీ కూడా ఫ్రీ స్విమ్మింగ్ ఇవ్వటం అనేది ఇవాళ రోజుల్లో చాలా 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 అరుదుగా ఉంటాయి. ఇట్లాంటి వాళ్ళకి ఇంకా భగవంతుడు మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలి, ఈ కుటుంబాన్ని బాగా దీవించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ కూడా స్విమ్మింగ్కి రండి, బాగా హెల్తీగా ఉండండి. వాళ్ళ కొటేషన్ కూడా మీరు చూస్తే హెల్తీ లైఫ్ వాళ్ళ కొటేషన్ కూడా. సో హెల్తీ లైఫ్ ఉండాలంటే స్విమ్ చేయాలి అని చెప్పి దాన్ని కృషి చేస్తున్న అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. Thank you. జై హింద్.
స్విమ్మింగ్ అనేది
ఇప్పుడు మనం జనరల్గా జిమ్కి వెళ్తే ఒక్కొక్క మజిల్కి ఒక్కొక్క టైప్ ఆఫ్ ఎక్సర్సైజ్ స్టార్ట్ చేసుకోవాలి. కానీ స్విమ్మింగ్లో ఉన్న ఒక ఇదేంటంటే ఫ్రమ్ ఫింగర్ ఎడ్జ్ నుంచి టో దాకా చివరి టోటల్ మజిల్ ఎక్సర్సైజ్ అయ్యేది ఒక స్విమ్మింగ్లో మాత్రమే. మీరు ఏ ఎక్సర్సైజ్ చేసినా, వాకింగ్ చేసినా కాళ్ళకు అవుతుంది, కొంచెం వెయిట్ తగ్గుతాం. అట్లాగే జిమ్కి వెళ్తే ఈచ్ మజిల్ మీద కాన్సన్ట్రేట్ చేయాలి. కానీ స్విమ్మింగ్లో అలా అవసరం లేదు. టోటల్ బాడీ మజిల్ యాక్టివిటీ ఉంటుంది. దానివల్ల హెల్దీ లైఫ్ ఉంటుంది, హార్ట్ బాగుంటుంది. So daily 45 minutes swimming is good for health.
సార్, ఇంకొక స్టెప్ కూడా
పేరు కె శ్రీనివాసరావు, జగ్గయ్యపేట అగ్నిమాపక కేంద్రాధికారిగా పనిచేస్తున్నానండి. ఈరోజు ఈ స్విమ్మింగ్ పూల్ ఓపెన్ అవ్వడానికి ఎంతోమంది ఎన్నో కష్టాలు పడినట్టు నా దృష్టికి వచ్చింది. వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నానండి. సో నా పార్ట్ ఆఫ్ జాబ్లో భాగంగా స్విమ్మింగ్ పూల్ అనేది చాలా అవసరం అండి. ఇవాళ సార్ చెప్పినట్టు మెంటల్ ఫిట్నెస్, ఫిజికల్ ఫిట్నెస్తో పాటు లైఫ్ సేవింగ్ స్కిల్ కూడా మనకి స్విమ్మింగ్ వల్ల వస్తుందండి. ఏ గేమ్ నేర్చుకున్నా సరే మన నీళ్ళ నుంచి బయటపడే అవకాశం ఉండదు. ఒక స్విమ్మింగ్ నేర్చుకుంటేనే మనకి లైఫ్ నుంచి థ్రెట్ని మనం తప్పించుకోగల అవకాశం ఉంటుంది. యాజ్ ఏ ఫైర్ ఆఫీసర్గా నేను దాదాపు 10 ఏళ్ళ సర్వీసులో ఒక 100 నుంచి 150 డెడ్ బాడీలు తీసామండి. అంతా కూడా పిల్లలే అనమాట. సో వీళ్ళు సమ్మర్లో సండేస్లో గ్రూపులకు వెళ్ళిపోవడం, వాళ్ళు స్విమ్మింగ్ రాక ఆ గోతుల్లో పడి మునిగిపోయి చనిపోవడం అనేది రెగ్యులర్గా మేము చూస్తూ ఉంటామండి. మన జగ్గయ్యపేటలో అందరూ స్విమ్మింగ్ నేర్చుకుంటే అట్లాంటి అవకాశం ఏ ఇంట్లో కూడా నీళ్ళలో మునిగిపోయి చనిపోయారనే మాట రాకూడదు అనేసి నా ఉద్దేశం అండి. దయచేసి మీరు అందరూ కూడా అవకాశం ఉన్నంత వరకు స్విమ్మింగ్ నేర్చుకోండి. అది ఒక లైఫ్ సేవింగ్ స్కిల్ లాగా మీకు ఉపయోగపడుతుంది. Thank you sir.
Madam, మీ శిష్యుడు
చేతే సభ్యత్వం తీసుకుంటున్నా విద్యార్థి శిష్యుడు.
విద్యార్థులు ఒకటో వార్డు ఈ స్విమ్మింగ్ పూల్ ఉన్న ఒకటో వార్డు కౌన్సిలర్.
ఓకే.
నేషనల్కి వెళ్తున్నారు.
అదే.
థర్డ్ సభ్యత్వం ఒకటో వార్డు కౌన్సిలర్ గారు మనోహర్ గారు.
వార్డు ప్రథమ పౌరుడు సభ్యత్వం. ఓకే అండి, నేర్పియండి రేపు ఉండు వస్తా.
వెంకటరమణమ్మ. నేను స్కూల్ అసిస్టెంట్ ఫిజిక్స్గా గర్ల్స్ హై స్కూల్లో వర్క్ చేస్తూ ఉన్నాను. నాకు స్విమ్మింగ్ అంటే చాలా భయం అండి. అయితే నేను ఇక్కడ పాండురంగారు సారు, లక్ష్మీ మేడం దగ్గర నేను తీసుకోవడం జరిగిందండి.
స్విమ్మింగ్ ట్రైనింగ్
దానిలో భాగంగా మొన్న జరిగిన కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగులకు నిర్వహించిన స్విమ్మింగ్ పోటీల్లో భాగంగా రాష్ట్ర స్థాయిలోని గెలిచి నేషనల్కి ఢిల్లీలో సెలెక్ట్ అవ్వటం జరిగిందండి. యాక్చువల్గా జగ్గయ్యపేట నుంచి మరి నేషనల్ స్థాయికి తీసుకెళ్ళటం అంటే చాలా గ్రేట్గా ఫీల్ అవుతున్నానండి. దానికి మరి మాకు బాగా నేర్పించిన స్విమ్మింగ్ బాగా పోటీల్లో ఎలా ముందుకెళ్ళాలని టెక్నిక్స్ బాగా నేర్పించారండి. మమ్మల్ని ఇంతగా ఎంకరేజ్ చేస్తున్నందుకు పాండురంగ సార్కి, లక్ష్మీ మేడం గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అసోసియేషన్ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ పూల్ రావటం అనేది చాలా ఆనందంగా ఉందండి. Thank you. ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నానండి. చాలా బాగా నేర్పిస్తారండి సారు మేడము. నాకు కూడా యాక్చువల్గా రాదు, కానీ నా హెల్త్ పర్పస్ కోసమని నేను దిగానండి. కానీ మాస్టర్ బాగా నేర్పించడం వల్ల నేను పోటీల్లో పాల్గొని నేషనల్ వరకు తీసుకెళ్లారంటే ఎంత బాగా నేర్పిస్తున్నారనేది అందరూ గమనించవలసిందిగా కోరుకుంటూ, హెల్త్ పర్పస్ వైజ్గానే అందరూ ఉపయోగించుకోవాలని, అందరూ ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Video నచ్చితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.